ఓకే.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో మన సూర్యాపేట శాసనసభ్యులు మరియు మాజీ మంత్రి వర్యులు, అభివృద్ధి ప్రదాత గుంతకండ్ల జగదీష్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని నిలదీస్తే రైతు బంధు, రైతు రుణమాఫీ, రైతు బీమా అనేక పథకాల గురించి అసెంబ్లీ స్పీకర్ని, గవర్నర్ని అడిగితే ఎలాంటి సమాధానం చెప్పకుండా ఎమ్మటే నిరపక్షపాతంగా వారిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఎంత దారుణంగా ఈ ప్రభుత్వం కానీ, ఈ స్పీకర్ గారు కానీ, గవర్నర్ గారు కానీ ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారంటే, ఒక రాష్ట్ర మాజీ మంత్రివర్యులు మరియు సూర్యాపేట జిల్లా మరి సూర్యాపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వారిని ఒక్క మాట అన్నందుకే ప్రభుత్వాన్ని రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ అనేక పథకాలు గవర్నర్ స్పీచ్ లో అడిగినందుకు నిష్పక్షంగా ఆయన సస్పెండ్ చేయడం జరిగింది అసెంబ్లీ సెక్షన్ నుంచి.
అదా స్టార్ట్ అయింది, వస్తున్నావా? నేను ఇప్పుడే వచ్చును ఇక్కడ వీళ్ళు స్టార్ట్ చేసిర్రు. ఆ, రా- తగలబెడుతుంటే మా వాడు ఇట్లా ఫోన్ చేస్తుంది welcome చేసి ఆపండి అని చెప్పి.
దాని నిరసనగా ఈ రోజు చింతలపాలెం మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కార్యకర్తల సమక్షంలో పెద్ద ఎత్తున ప్రభుత్వ దిష్టిబొమ్మని దానం చేయడం జరుగుతుంది.
కానీ అంబేద్కర్ చౌరస్తా రా. ప్రస్తుతానికి తగలబెట్టలేదు, నీకోసం వెయిటింగ్. మాట్లాడు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, బొడ్డెద్దు రెడ్డి నాయకత్వం, బొడ్డెద్దు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా రుణమాఫీ చేయాలి అందరికీ, మరియు రైతు బంధు వేయాలి. ఎలాంటి ఆక్షలు పెట్టకుండా కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా చేసిందో అదే విధంగా మీరు చేయాలి. మీరు చేస్తారని ప్రజలు మీకు పట్టణం కట్టారు. కానీ ఈ రోజు మీరు పథకాలు మొత్తం నిర్వీర్యం చేసి అన్ని పథకాలు కూడా తూట్లు పెడితే ఈ రోజు రాష్ట్ర ప్రజల్ని మరియు రైతాంగాన్ని ఎండకు వానకు పడేయడం జరిగింది. కనీసం మిర్చి ధరకు కనీసం గిట్టుబాటు ధర లేదు. ఈ రోజు మిరపకాయలు కూలలు కూడా సరిపోవట్లేదు. ఈ తక్షణమే ఈ ప్రభుత్వం కనీసం గిట్టుబాటు ధరను ప్రకటించాలని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.